పున్నమిఘాట్లో ఏర్పాటు చేసిన అయోధ్య రామ మందిరం నమూనా ప్రదర్శనను రాష్ట్ర Aryavysya corporation chairman Dondi Rakesh, B J P N T R జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ లాంఛనంగా ప్రారంభించారు. సంక్రాంతి పండుగ సందర్భంగా నగర ప్రజల్లో భక్తి భావాన్ని పెంపొందించేందుకు అయోధ్య రామ మందిరం నమూనా ఏర్పాటు చేయడం అభినందనీయమని ఈ సందర్భంగా ఆయన నిర్వాహకులను అభినందించారు. ప్రతి ఒక్కరూ రామ మందిరాన్ని దర్శించి శ్రీరాముని దివ్య ఆశీస్సులు పొందాలని ఆయన కోరారు.
అన్న ఇటు చూడండి, అన్న ఇటు చూడండి.
గురుగారు మీరు
జై శ్రీరామ్.
ఏం ఊగుతున్నావు ఏంటన్నా?
సంక్రాంతి సంబరాల్లో భాగంగా విజయవాడ మహానగర ప్రజలకి
పెళ్లి భోజనాలకు ఊగినట్టు ఊగుతున్నావు ఏంటన్నా? ఏది లోగో నీది? నిలబెట్టు.
విజయవాడ ఎగ్జిబిషన్ ట్రేడ్ ఆధ్వర్యంలోని ఎవరైతే దాని నిర్వాహకులు ఉన్నారో కార్తీక్ గారు, శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో ఒక అద్భుతమైన ఏదైతే అయోధ్యలోని రామాలయం ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నిర్మించి దేశవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలు ఆ యొక్క దేవాలయాన్ని సందర్శన చేస్తున్న నేపథ్యంలో అదే తరహాలోని దాన్ని తలపించేలా విజయవాడ మహానగరంలోని బబ్బూరి గ్రౌండ్స్ లో ఈ యొక్క అయోధ్య రామాలయ సెట్ని వేయడం చాలా ఆనందం.
ఏదైతే ఈరోజు విజయవాడ మహానగరం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆధ్యాత్మిక శోభని సంతరించుకుందనడానికి ఎటువంటి అతిశయోక్తి లేదు. మీరు చూసినట్లయితే మనందరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వంలో ఏదైతే హిందువుల మనోభావాలకు తగ్గట్టుగా అన్ని పండుగలు, అన్ని కార్యక్రమాలు నిర్విఘ్నంగా బేషరతుగా జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. మరి మొన్న వినాయక చవితికి అతిపెద్ద వినాయకుడిని పెట్టడం గాని, కనకదుర్గ అమ్మవారి దసరా నవరాత్రులకి ఇటుపక్క విజయవాడ ఉత్సవం చేయటం, అటుపక్క కనకదుర్గ అమ్మవారి నవరాత్రులు రెండు కూడా అంగరంగ వైభవంగా ఒక దేశం మొత్తం కూడా ఉపరాష్ట్రపతి లాంటి వ్యక్తి ఈ ప్రాంతానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం కానీ, దీపావళి రోజు ముఖ్యమంత్రి గారు కుటుంబ సమేతంగా ఇక్కడే దీపావళి వేడుకలు చేసుకోవటం కానీ, అదే విధంగా నిన్న మనం చూసినట్టయితే దసరా సంక్రాంతి ఉత్సవాల్ని ప్రారంభిస్తూ నిన్న ఆవకాయ ఉత్సవాలు రెండు రోజులు జరగటం, మరి ఈ రోజు
పెద్ద మాట అండి సార్.
నది ఒడ్డున, విజయవాడ నగరంలోని కృష్ణానది ఒడ్డున బొబ్బూరి గ్రౌండ్లోని ఈ అయోధ్య రామ మందిరం మేము అరవై రోజులు శ్రమించి వంద మంది వర్కర్లతో నిర్మించడం జరిగింది. ఇది కేవలం మేము డబ్బుల కోసం చేసింది కాదండి, ప్రజలకి అయోధ్య రామ మందిరం నమూనాను చూపిస్తానికి చేసింది. దాన్ని దయచేసి అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఓకే అన్న.